మామ బ్రో, ఈరోజు బ్యాచిలర్ రూమ్లో స్పెషల్ ఏదో ఉన్నట్టుంది.
ఈరోజు మన బ్యాచిలర్ రూమ్లో ఇంటికాంచి అయితే జున్ను పాలు వచ్చినాయి. సరే మరి ఇంకా లేట్ ఎందుకు, వచ్చిన జున్ను పాలతో మనం జున్ను చేద్దాం. అండ్ బ్యాచిలర్ రూమ్లో చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి పడేద్దాం. ముందుగా జున్ను పాలను ఒక గిన్నెలో పోసుకోండి. పాలు కాక పాయసం పోసుకుంటారా అంటారా, సర్లేని చెప్పాలి కదా యూట్యూబ్ పెట్టినాక. ఈ గ్యాప్లో అయితే మనం కొన్ని ఎలక్కాయలు తీసుకుందాం. ఎలక్కాయలు అంటే ఆ ఎలక్కాయలు అనుకోకండి, మేము ఇలాచి ఉంటుంది చూడండి, దీని అయితే ఎలక్కాయ అని అంటాం. సో నేనైతే ఒక 3 తీసుకుంటున్నా. If you interested you can take more also, అంటే కొద్దిగా ఎక్కువ కూడా తీసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాంగ్రీ వేసుకోండి, అదే మన బెల్లాన్ని అయితే వేసుకోండి. సో నాకైతే బెల్లం అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను షుగర్ని ఎక్కువ వాడతా. ఈ షుగర్ ప్యాకెట్ స్విగ్గీ ఇన్స్టామార్ట్లో మనం డైలీ ఆర్డర్ పెట్టుకుంటాం మన బద్ధకానికి. సో అప్పుడప్పుడు ఒక షుగర్ ప్యాకెట్ ఫ్రీ ఇస్తారు అనమాట. సో అలాంటి ఇంకా 2-3 ఉన్నాయి మన కాడ, ఫ్యూచర్ వీడియోలో కనపడతాయి. కిచెన్ దరిద్రంగా ఉంటుంది, నా కళ్ళే చూపియండి. సో బ్యాచులర్ రూమ్ కదా, అట్నే ఉంటాయి. జనరల్గా అయితే 2 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకోవాలంటారు. మన కాడ కప్పులు ఇలాంటివి ఉండవు, because simple reason, it's a bachelor room. అయితే కొద్దిగా స్వీట్ని ఎక్కువనే ఇష్టపడతా, ఫ్యూచర్లో డయాబెటీస్ పెంటిస్ కావచ్చేమో, కాకుండా ప్రస్తుతానికి అయితే వేసి పడేద్దాం. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే మిరియాలు వేసుకోండి, లేదంటే మిరియాల పౌడర్ వేసుకోండి. Again it's a bachelor room, no ప్యాకెట్లే దిక్కు. సో అందుకోసం నేనైతే ఇది వేస్తున్నా లైట్గా, మరీ ఎక్కువ వేసుకునేరు మంట చచ్చిపోతాం. అడుగంటకుంటే మంచిగా అయితే కలుపుకోండి, లేకుంటే ఎమ్మటే అడుగంటేస్తుంది అనమాట. మా జున్ను అయితే దాదాపు అయిపోయింది, దాదాపు అయింది, మొత్తానికి అయిపోయింది. సరే ఇప్పుడు మనం తిని చూద్దాం సెట్ అయిందో లేకుంటే ఫట్ అయిందో. సో జున్ను అయితే మీకు కళ్ళ ముందు ఉంది కదా, చూద్దాం. గజగజ కూడా వస్తుంది, కాలుతుందని. జున్నులో వాటర్ ఉంటాయి చూడండి, అవి కొంతమందికి చాలా ఇష్టం ఉంటుంది. నేను కూడా అదే బాబత్ చెందిన. రెడీ? రొమ్మ కాలింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది మామ. కానీ నోరే కొద్దిగా చల్లారాలి, వీడియో కోసం కక్కుర్తి పడుతుందని అర్థమైంది. అండ్ ఫైనలీ జున్నులు ఇది ఒక టైప్ అనమాట. సింపుల్గా ఇట్లా చేసి పడేయటమే, ఏం లేదు, అన్నీ కలిపి వేయటం, ఒక 10 నిమిషాలు అట్లా కాగబెట్టడం. జున్ను ఏ టైంలో ఉంటుందో చూడండి, ఆ వాటర్ వాటర్ తినాలనుకుంటే వాటర్ వాటర్గా, లేదంటే ఇంకొద్ది వాటర్ తగ్గాలంటే వాటర్లా తింటాం. ఇంకా 2 టైప్స్ ఉంటాయి, ఆరు ఇంకా 3 టైప్స్ కూడా ఉంటాయి. అవన్నీ మీకు తీసుకురావడానికి ట్రై చేస్తా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి మామ.